ఎవడు చెప్పేకి నాకు? ఎవడు వాళ్ళు చెప్పేకి పెళ్ళిళ్ళకి పోకూడదని ఏదన్నా అంటే పేపర్ ఇయ్యి. పెళ్ళిళ్ళకి పోకూడదా?
మీకు మామూలుగా ఇన్స్ట్రక్షన్సే మామూలుగా వస్తే స్ట్రైట్ అవే ఇంట్లో ఉండాలా, తర్వాత ఏదైనా పోవాలంటే పర్మిషన్స్ తీసుకొని చెప్పాలి.
ఏ ఏ ఇన్స్ట్రక్షన్ ఉంది? ఏ ఇన్స్ట్రక్షన్ ఉంది?
కోర్టుకి ఇన్స్ట్రక్షన్స్.
యాడుంది ఏంటి? యాడుంది ఇన్స్ట్రక్షన్? ఏదన్నా ఉంటే ఇయ్యి చెప్తా. ఏదన్నా ఉంటే ఇయ్యి, మీ ఇన్స్ట్రక్షన్ ఏదుందో చెప్పు. స్టేట్ అవే ఇంట్లో కూర్చోనీకి నేనేం దోశలేసేకి హోటల్ పెట్టుకోలే. ఎవరే చెప్పిండే స్టేట్ అవే ఇంటికి పోవాలా, ఏడ తిరగకూడదు అని ఎవరు చెప్పిండు? అది ఆర్డర్ కాపీ ఎలా నీకు ఇంటికి పోయి పంపిస్తా, చూసుకో ఒకసారి. అది కుదిరేది కాదు.
మనం ఆల్రెడీ లెటర్ కూడా పెట్టినామని చెప్పి పెళ్ళిళ్ళు పోవడానికి.
నేను మీ ఎస్పీకి లెటర్ కూడా పెట్టినా. ఏంటి ఏ ఇవాళకి పోయి పోయింది. ఏంది మీకేం వరకు ఎట్లా మీకు ఆలోచన ఉందా లేదా? ఎట్లా ఆలోచన ఉందా లేదా?
ఏఎస్పీ సార్ అదే మీతో మాట్లాడినా అన్నారు,
నేనే పోతాండా అని చెప్పిన మీ ఎస్పీ.
మళ్ళీ మళ్ళీ చేస్తా
ఎవరు చేసి నేను ఫోన్ ఆఫ్ చేసి ఎక్కువ చెక్ చేసి ఫ్లైట్ మోడ్లో వాడింది తప్ప
చెప్తాడు. బాబా
కంపులు పెట్టేది తప్ప రెండు రోజులు తిందే.
కానీ మీరు టైం ఇవ్వాలి, మీరు
ఏంది వచ్చిన వాళ్ళ పెద్ద టైమింగ్లు ఇవే లేదు.
చూసుకొని చెప్తాము, చెప్తాము, మేము చెప్తాము, చెప్తాము, చెప్తాము.
పెళ్ళికి పోయే
చూసుకోవాలి మీరు చేసేది దేనికి
సార్, మీరు పొలిటికల్ మీటింగ్ ఇంకోటి ఇంకోటి అటెండ్ చేయలేదు సార్. పెళ్ళికి
కరెక్టే కాదంటాంలే, కాదంటాంలే, అర్థం చేసుకోవాలి కదా.
అంద ముందర అడ్డం ఉన్నాయి అక్క, ముందర కూడా అడ్డం ఉన్నాయి.
ఏంది సెన్సిటివ్?
ఏమయ్యా?
ఆవారు నిలబెట్టుకోండి, సెన్సిటివ్ ఉంటే ఆవారు నిలబెట్టండి.
వాళ్ళు ఏం ప్రోగ్రామ్ చేస్తారు సార్?
ఏం మాకు ఎవరికైనా రూలు.
వాళ్ళు పొలిటికల్ ప్రోగ్రామ్ చేస్తున్నారు, ప్రతిరోజు అన్ని చేస్తున్నారు. మీరు పొలిటికల్ ప్రోగ్రామ్ చేస్తారు, పెళ్లికి అటెండ్ అవుతున్నారు.
ఆగండి, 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 ఆగండి.
సార్, సార్,
ఏ,
ఏంది చేసేది?
సార్, మీరు ఆర్డర్ గురించి మాట్లాడారు, ఆర్డర్ తీయండి మరి.
మీరు ఆర్డర్ పెళ్లి ఆర్డర్ ఉందా?
సార్, ఆర్డర్ తీయండి. ఆర్డర్ ఆర్డర్
ఏ ఆర్డర్? పెళ్లి పంపించిన ఆర్డర్ ఉందా? నేను పోతాండా.
లేదు, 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 లేదు.
రా, రా, రా.
ఏ, ఒక్క నిమిషం.
సరే, పట్టుకోద్దు.
మాదేవనా?
చూస్తున్నాము, చేస్తున్నాము.
ఏ బండి అన్ని అడ్డం పెట్టండి, బండ్లకు అడ్డం పెట్టండి.
నీకు ఆధార్ కార్డు పంపించా అది కాదు.
నేను పంపిస్తారా? నేను పంపిస్తాను.
అవలా దిగుతారు.
నాకు చెప్తున్నా కానీ చెప్తున్నారు, రావడం లేదంటే సర్లే అని చెప్పని అనుకున్నాను. అంటే ఊరికి వెళ్ళిపోతారని చెప్పాను.
నేను మీ ఎస్పీ కూడా పెట్టినా.
మాకు చెప్తాను, ముందు అరేంజ్మెంట్ చేసుకుంటాం కదా, చేసుకుంటాం కదా,
ఏం అరేంజ్ చేయడానికి ఇప్పుడే మేము ఏందుంటే అది ఫోటోలు కొట్టి పరాగటి కానీ పెడతా అంటే మళ్ళీ మీకు ఉండేది మళ్ళీ ఇక్కడ ఏందుంది?
కూర్చో, ఐదు నిమిషాలు నేను మాట్లాడతాను. ఐదే నిమిషాలు నేను మాట్లాడతా.
మేమన్నా చెప్పే వరకు లేచేవాళ్ళం కాదు. ఆడ నువ్వు చెప్పి నువ్వు లేవంటే లేచేవాళ్ళం కాదు, అయిపో లేవంటే లేస్తాం.
నేను మాట్లాడతా, నేను మాట్లాడతా, నేను నేను మాట్లాడతా.
సార్ ఇప్పటి వరకు అతను కూడా రాలేదు మీరు క్రియేట్ చేస్తున్నారు.
లేదు, నేను అదే అదే నేను మాట్లాడతా.
మీరు మీరే ఇక్కడ క్రియేట్ చేస్తున్నారు.
ఐదే నిమిషాలు నేనే మాట్లాడతా.
అవతల పోయి ఆఫ్ చేయండి, అవతల పోయి ఆఫ్ చేయకుండా నీరు రైలు వస్తా రైలు వస్తానంటే
అయింది.
నువ్వు కూర్చో, లోపల కూర్చో.
నాకేం పడింది?
నేను పంపిస్తా. బండ్ల కదా పోయేది, బండ్ల కదా పోయేది, బండ్ల కదా పోయేది.
నా
నువ్వు నేను పంపిస్తా, నేను పంపిస్తా.
నువ్వు కదా ట్రైన్ వస్తున్నాడు, చచ్చిపోతే ఏమన్నా చెప్ప తెలుస్తావు ఇప్పుడు నువ్వు?
ఐదు నిమిషాలు.
ట్రైన్ వస్తుందా?
మమ్మల్ని కూడా పంపిండి.
సార్ అయిపోతే సార్ అటెండ్ అయ్యి జస్ట్ వెళ్ళిపోతాం సార్.
ఐదు నిమిషాలు, నేను ఐదు నిమిషాలు. నువ్వు కూర్చో, చెప్తాను. నేను మాట్లాడు నేను అంతే, నేను రెండే నిమిషాలు పంపిస్తాను.
మా కోసం వెయిట్ చేస్తున్నారు సార్, ఆడ మా కోసం వెయిట్ చేస్తున్నారు సార్.
నేను పంపిస్తాను, నేను పంపిస్తాను.
ఆడ
కూర్చో చెప్తాను. నేను పంపిస్తాను, నేను పంపిస్తాను, నేను పంపిస్తా,
సార్
నేను పంపిస్తా,
మాట్లాడారు సార్.
నేను పంపిస్తా. నువ్వు కూర్చో, పంపిస్తా.
సార్ వెయిట్ చేస్తాం మేము మాట sir sir five five minutes wait చేస్తాం మేము సార్.
రోడ్డు మీద నువ్వు కూర్చో.
సార్ సార్ టెన్ థర్టీ వరకు వెయిట్ చేస్తాం సార్.
నేను నేను పంపిస్తా, నేను పంపిస్తా, నేను మాట్లాడి పంపిస్తా, నేను మాట్లాడతా, నేను మాట్లాడు.
ఏం మాట్లాడుతుంది?
నువ్వు కూర్చో, కూర్చో.
నేను ముందే మేలు పెట్టా.
Five minutes five minutes ten minutes sir మీరు మాట్లాడి వెయిట్ చేస్తాం వెయిట్ చేస్తాం సార్.
నేను నువ్వు కూర్చుంటే నేను నేను మాట్లాడతా.
సార్ మేము ఒక స్టెప్ సార్ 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 ఒక స్టెప్ కూడా మేము ముందుకు మేము ముందుకు వేస్తాం
నువ్వు ఉంటే బాగుండదు కదా. వద్దు, నిలబడే అవసరం ఏముంది రోడ్డు పైన? మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. నిలబడే అవసరం ఏముంది? మీరు కూర్చోండి, కూర్చోండి. పంపిస్తా, కూర్చో.
ఆడ పని చెప్పి
ఏంది అనిపించేది?
నేను మాట్లాడుతా.
పెద్దగా కనిపించేది ఏంది మాట్లాడేది? ఏం మాట్లాడేది?
సార్ అందరూ మాట్లాడే మాట్లాడి
వీళ్ళు ఎన్ని గంటలు మాట్లాడాలా?
సార్ సార్
నా ఎనికి రా.
చెయ్యము, ఎందుకు చేస్తావు? అవసరం లేదు.
ట్రైన్ వస్తుంది, అట్టే పోతారు మీరు. కనపడదాడా?
ఏంది మాట్లాడేది?
నిలబడండి ఆడ.
ఏంది? ఏ
సార్, మేము నడుచుకుంటే పోదాం సార్. నువ్వు కూర్చోమ్మా లోపల, ఎండ నిలబడే అవసరం ఏముంది?